పూర్వం ఒక ఊరిలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య కురూపి, చూడడానికి చాలా అందవికారంగా ఉండేది. తన పేదరికం కన్నా తన భార్య కురూపిగా ఉండడం అతన్ని అమితంగా బాధించేది. ఒకరోజు అతను నదికి వెళ్లి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేశాడు. ఆ తర్వాత అక్కడే కూర్చొని సూర్యుడి వైపు చూస్తూ, నిన్నందరూ లోక బంధువుడని, భక్త సులభుడని అంటారు కదా సూర్యదేవ, నాకు మాత్రం వరాలు ఎందుకు ఇవ్వట్లేదు అంటూ ప్రార్థించాడు. అది విని జాలిపడ్డ సూర్య భగవానుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో అక్కడికి వచ్చాడు. అతనికి మూడు కొబ్బరికాయలు ఇస్తూ, నీకు మూడు వరాలు ఇస్తున్నాను, నీకే కోరిక కావాలనిపిస్తే అది కోరుకుని కొబ్బరికాయ కొట్టు, వెంటనే ఆ కోరిక ఫలిస్తుంది. అలాగని అన్ని కోరికలు ఒక్కసారే కోరుకోవాల్సిన అక్కర్లేదు, నీకు కావలసినప్పుడల్లా కోరుకోవచ్చు అని చెప్పాడు. అతను పరమానందంతో ఆ కొబ్బరికాయలను అందుకున్నాడో లేదో ఆ బ్రాహ్మణుడు అక్కడ నుంచి అదృశ్యమైపోయాడు. అతనికి దూరంగా భార్య నీళ్ల బిందెతో కనిపించింది. ఎండపొడ ఆమె మీద పడుతుంది. భార్య మరీ వికారంగా కనిపించింది. దాంతో ఇక ఉండబట్టలేక తన భార్య అతిలోక సుందరిగా మారిపోవాలంటూ ఒక కొబ్బరికాయను కొట్టాడు.